విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన కార్మికులను విధుల్లోకి చేర్చుకోవాలంటూ Yemmiganurలో ధర్నా. విశాఖ steelplant పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరణ చేసే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ బుధవారం కర్నూలు జిల్లా Yemmiganur పట్టణంలోని సోమప్ప ప్రధాన కూడలి నందు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ధర్నాను ఉద్దేశించి ఏఐటీయూసీ తాలూకా కార్యదర్శి తిమ్మగురుడు మాట్లాడుతూ, ప్రభుత్వ రంగ సంస్థ అయిన విశాఖ ఉక్కు పరిశ్రమలో పనిచేస్తున్న సుమారు 3000 మంది కార్మికులను తొలగించారని, వెంటనే వారిని విధుల్లోకి తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ను మరి ప్రైవేట్ పరం చేయడానికి పూనుకున్నది. కారు చౌకగా ప్రైవేట్ కార్పొరేట్ చర్యలకు ఏఐటీయూసీ ఖండిస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి తక్షణమే విధుల నుంచి బహిష్కరించినటువంటి 3000 మంది కార్మికులను విధుల్లోకి తీసుకోకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటికే స్పష్టమైన వైఖరి చెప్పాలి. తక్షణమే విధుల నుంచి తొలగించినటువంటి కార్మికులను తీసుకోవాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వారిని విధుల్లో నుంచి తొలగించడానికి బాధ్యులుగా భావిస్తూ వచ్చే ఎన్నికల్లో మీకు తగిన గుణపాఠం తప్పదని చెప్పి తెలియజేస్తూ, నా పేరు తిమ్మగురుడు, ఏఐటీయూసీ తాలూకా కార్యదర్శి, Yemmiganur.